మరోవైపు ఈ బడ్జెట్ పై చాలా రాష్ట్రాలు ఆశలు పెట్టుకున్నాయి. ఇక మిత్రపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలైతే నిధుల కేటాయింపుపై మరిన్ని ఆశలు పెట్టుకున్నాయి. అయితే పార్లమెంట్లో ఎక్కువసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రిగా Nirmala Sitharaman రికార్డు నెలకొల్పనున్నారు. ఆమె ఇప్పటి వరకు వరుసగా 7 సార్లు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. గతంలో వరుసగా 6 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా మొరార్జీ దేశాయ్ పేరు మీద ఉన్న రికార్డును నేటితో Nirmala Sitharaman చెరిపేయనున్నారు. మరోవైపు సుదీర్ఘ బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డు కూడా Nirmala Sitharaman పైనే ఉంది. 2020 ఫిబ్రవరి 1 బడ్జెట్ను ప్రవేశపెడుతూ 2 గంటల 40 నిమిషాల పాటు ప్రసంగించారు.